హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తావు? లాగిస్తున్నావా? వామ్మో, ఇంత ఇంట్రెస్ట్ ఎప్పుడు వచ్చిందిరో నీకు పొట్టోడు?
సో ఇప్పుడే మా మమ్మీ పూరీలు చేసింది వేడి వేడిగా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి మా వాళ్ళకు మా గాయత్రి మొన్న నుంచి ఏమంటారు మ్యాంగో జ్యూస్ అనేసి అడుగుతుంది. సో ఉట్టి జ్యూస్ ఒకటి చేసుకుంటే ఏం బాగుంటుంది అనేసి నేనైతే మ్యాంగో ఇట్లా ప్యూరీ లాగా చేసి పూరి అయితే చేసిన. సో
ఏది చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఎట్లా వండుకున్నాడు. హాయ్ అప్పు,
హాయ్
హాయ్ అప్పు.
హాయ్ అండి. పెరల్లో ఎడవనేసిన జాను
డాడీ డాడీ లే, ఏయ్ లే, జ్యూస్ తాగుదు. డాడీ లే, జ్యూస్ తాగుదాం
రాబో దెబ్బ పూరీలు అయినా నువ్వు తీసుకురాపో రెండు పూరీలు.
లే. ఏ లే, ఆడ తిందు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే మా మమ్మీ మా కోసం అయితే ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేసింది. మంచిగానైతే కనిపిస్తుంది. John hi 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 bye hi. So మా మమ్మీ ఏం చేసిందో చూడండి, చూద్దాం రండి ఫ్రెండ్స్. సరే సరే చూద్దాం మమ్మీ ఏం చేసిన స్నాక్స్. ఇవి వచ్చేసి పూరీలు వేడి వేడిగా ఉన్నాయి. ఇవి వచ్చేసి మ్యాంగో జ్యూస్, అవి చూపిస్తా. ఇదిగోండి మ్యాంగో జ్యూస్, అంటే జ్యూస్ కాదు. సో మా మా మమ్మీ అయితే అది ప్రిపేర్ చేసింది. రాత్రి డిన్నర్ ఏంది?
రాత్రి డిన్నరా ఏమో చూడాలి. ఇప్పుడు పూరీలు మిగిలినాయి అనుకో, దానికి ఆలుగడ్డ ఫ్రై అన్న ఏమైనా చేసుకోవాలి.
ఏమమ్మీ మొత్తం గిట్లయినా ఇక
అట్లయినా దయ్యం.
ఈడ ఈడు నేను దాన్నే చెప్పిన
ఏ
అన్న ఇష్టం ఎంతసేపు
ఇది నా సైకిల్, అది మధ్యాహ్నం సైకిల్.
ఇవాళ ఏంది మీరు
ఏంది చూడు ఫ్రెండ్స్, అంత చెమట చెమట అయిపోయినా. అక్క గల్లీకన్నా వస్తావా? ఆ గల్లీకన్నా షేర్ ఉంటుంది అప్పుడు ఆడ.
పోతుంది మర్చిపోయినా.
చూద్దాం నాడు.
ఏ డబల్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మేము అట్లుంచి వస్తుంటే ఉక్సులు జాకెట్ తీసుకొని వస్తుంటే అది ఎంబడే పడ్డది ఆ రోజు.
ఉక్కులు
ఇవి ఆ కుక్కలు చూడక ముందుకే ఉరికింది.
ఈడ కుక్కలు ఉన్నాయి.
ఇది చూడు, ఇప్పుడు అంటుంది చూడు, టైం ఐదున్నర అవుతుంటే. ఏసీ వేసే వరకు చల్లగా ఉంది మా ఇంట్లో, లేకపోతే మస్తు భరిస్తుండే.
ఏంటా చల్లగా
అవుందా చల్లగా?
బఠానా తీసుకో.
అగ్గలేసిండు చల్లగా అయిందంటే. దా
పూరి ఏదో మా balamani ఏదో స్పెషల్ తయారు చేస్తారు మా కోసం.
లైట్
Special puri with puri with mango mango masala.
mango మసాలాలు ఏమి వేయలే వల్ల.
ఒక్కసారి టేస్ట్ చేస్తాయి బాలమ్మ, నేను టేస్ట్ చేసి చెప్తా ఎట్లుంది.
బాగుందా?
బాగుందా?
మస్తుంది
పెట్టుకో నువ్వు కూడా.
మస్తుంది,
వేసుకుందిరా చెల్లెని, నువ్వు ఇస్తారా పో.
బాగుంది ఫ్రెండ్స్. పూరి విత్ అలా రమ్మని పోయి ఉడుకు
ఓ సీతక్క, ఇవన్నీ మా మట్టి. ఇంకో ఇది గీడికి వెళ్ళేసింది. ఓ అక్క దా. ఇటు నుంచి ఈమె, ఇటు నుంచి ఈమె. రా రకొక్క రకొక్క గల్లి నుంచి. ఏమైంది? ఏదా నా కుక్కకు భయపడతావు? సీదా నీ కాలే అంతలేవు. దా జాడీలు వస్తుంది నీకే. దా అక్క నడు.
చేయకండి అక్కకు.
గాయత్రి లేదు.
గాయత్రి కూరగాయలకు పోయిందమ్మా.